పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికా చికాగోలో ప్రపంచ మత సభ జరిగింది. భారతదేశం తరపున మాట్లాడటానికి ఒక యువ సన్యాసి స్వామి వివేకానంద అక్కడికి వెళ్లారు. అతను స్టేజ్కి వచ్చి పలికిన తొలి మాటలు, Sisters and brothers of America, America సోదరీమణులారా, సోదరులారా. ఈ మాటలకే సభలో ఉన్న వేల మంది నిలబడి రెండు నిమిషాల పాటు చప్పట్లు కొట్టారు. అతని మాటల్లో ధైర్యం ఉంది, జ్ఞానం ఉంది, మరియు మానవత్వం కూడా. ప్రతి మతం, ప్రతి జాతి ఒకే శక్తికి రూపాలు అని స్పష్టంగా చెప్పారు. ఇది ప్రపంచానికి భారతీయ తత్వశాస్త్రాన్ని పరిచయం చేసిన గొప్ప క్షణం. ఇతను ప్రపంచానికి వినిపించడానికి మాట్లాడలేదు, ప్రపంచాన్ని మార్చడానికి మాట్లాడాడు. నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యం అనేది స్వామి వివేకానందుడి మాట. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.